Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన స్త్రీలమైన మనందరి కొరకు దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించినటువంటి మాట ప్రకారం ఇంగ్లాండు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి విక్టోరియా మహారాణి అప్పుడప్పుడు తన దేశంలో ఉన్న పేదవారి దగ్గరకు వెళ్ళి వారి యోగక్షేమములు తెలుసుకొని వారితో కొంత సమయము కేటాయించి వారి బాధల్లో వారి సమస్యల్లో అండగా నిలిచేది. విక్టోరియా మహారాణి ఒక పేద విధవరాలి ఇంటి దగ్గరకు వెళ్ళి ఆమె యోగక్షేమములు తెలుసుకొని యేసయ్యను గూర్చి కొన్ని విషయాలు వారు మాట్లాడుకొని ఆ పేద విధవరాలికి కొన్ని సలహాలు హెచ్చరికలు చేసి కొంత సహాయం కూడా చేసి మహారాణి పేద విధవరాలి ఇంటి నుండి ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. కొంతసేపటికి ఇంటి చుట్టుప్రక్కల ఉన్న నలుగురు స్త్రీలు వచ్చి ఆమెను అడుగుచూ ఉన్నారు, ఎవరమ్మా నీ ఇంటికి వచ్చింది అని. ఆమె విక్టోరియా మహారాణి అని చెప్పింది. అలాగా యేసు ప్రభువే నీ ఇంటికి రాలేదా? ప్రతిరోజు దేవుడు దేవుడు అంటూ ఉన్నావు కదా, ప్రార్థన ప్రార్థన అంటూ ఉన్నావు అని అన్నారు. విక్టోరియా మహారాణియా వచ్చింది, యేసు ప్రభువే వచ్చాడేమో అనుకున్నాము అన్నారు. ఆ పేద విధవరాలు వారందరూ హేళనగా మాట్లాడినప్పుడు పేద విధవరాలు యేసు ప్రభువును గూర్చి ఇలా దీనంగా సమాధానం చెప్పింది. యేసు ప్రభు అప్పుడప్పుడు వచ్చిపోయే చుట్టము కాదు, నిత్యము నాతో ఉండే నా ప్రాణనాథుడు, నా పరమ తండ్రి. అవును నిజం ప్రియులారా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన మన ఇంటికి వచ్చిపోయే చుట్టం వంటి వాడు కాక కష్టాల్లో తోడుగా ఉంటాడు, వ్యాధుల్లో తోడుగా ఉంటాడు, శ్రమల్లో తోడుగా ఉంటాడు, ఒంటరిగా ఉంటే తోడుగా ఉంటాడు. ప్రతి నిత్యము నాతో ఉండి నిన్ను నన్ను నడిపించే దేవుడు. అప్పుడప్పుడు వచ్చిపోయే దేవుడు కాకుండా ఎల్లప్పుడూ నీతో ఉండే ఉండి యుగ సమాప్తి వరకు నీతో ఉండే దేవుడు. నీవు పడిపోతే లేవనెత్తే దేవుడు, చెడిపోతే బాగు చేసే దేవుడు, కృంగిపోతే ఉద్ధరించే దేవుడు. నిన్నెవరు పట్టించుకోలేదని నువ్వు బాధపడుతున్న తరుణంలో, నేను ప్రేమించేవారు నాకు మోసం చేసి వెళ్ళిపోయారని బాధపడుతున్న తరుణంలో ఎవరు నిన్ను విడిచినా నీ దేవుడు నిన్నెన్నడూ విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. నేను నీకు తోడయుండి నిన్ను బలపరుస్తానని చెప్పిన దేవుడు యేసయ్య. అన్ని పరిస్థితుల్లో నిన్ను విడిపించి సమాధానం కలుగజేసి దేవుడుగా ఉన్నానని నీకు రుజువు చేసే దేవుడు, నిన్ను స్థిరపరిచి దీవించే దేవుడు. కాబట్టి ఇక ఆలస్యం చేయక ఆ సర్వాధికారి ప్రేమను అర్థం చేసుకుని ఆయన చెంతకు వస్తే తక్షణమే నిన్ను బలపరిచి స్థిరపరిచే శక్తిమంతుడైనటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రజలమైన స్త్రీలమైన మనమందరం కూడా నిజముగా భూలోకంలో జీవిస్తున్నంత కాలం దేవుని అడుగుజాడల్లో నడిచి దేవునికి మహిమ తెచ్చేటువంటి పాత్రలముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందా. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. నిజముగా మీ సన్నిధిలో చేరిన మేమందరము కూడా తండ్రి మీ వాక్కును కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. విక్టోరియా మహారాణి అయినప్పటికీ నా తన పేదరాల దగ్గర చేరి మీ సంగతులు, మీ నీతి సూత్రాలు, నా తన మీ సత్యమును గురించి ఎలాగున మాట్లాడి ముచ్చటించి సహాయం చేసి ఆదరించి నా తండ్రి ఆ పేదరాలు యొక్క ప్రాణము తెప్పరిల్లు చేసిందో అలాగూ ఇంట బయట సంఘంలో సమాజంలో స్త్రీలమైన మేమందరం కూడా మీకు మహిమ తెచ్చే పాత్రముగా ఉండునట్లుగా మహిమ కార్యం జరిగించి మేలు చేయమని, ఈ మాటలు విన్నబిడ్డలందరినీ కూడా దీవించమని మేలు చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.